రియల్ ఎస్టేట్ వ్యాపారి గర్నెపల్లి కోటేశ్వరరావు మీడియా సమావేశం. వరంగల్లో గత 2 రోజులుగా మీడియాలో ప్రచారం సాగుతున్న వరంగల్ జిల్లా ఖిలా వరంగల్ మండలం వసంతాపురం శివార్లో గల సర్వే నెంబర్ 109, 110 గల భూమి గురించి గర్నెపల్లి కోటేశ్వరరావు అనే 2.5 ఎకరాల భూ యజమాని మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నాకు కలిగిన 2.5 ఎకరాల భూమిని గత 7 సంవత్సరాల క్రితం నా ప్రక్క భూమి యజమాని జబ్బర్ అనే వ్యక్తి సౌదీ పార్టీ ఉంది, ఆయన 2.5 ఎకరాలతో కలిపి మీ 2.5 ఎకరాలు అమ్ముతారా అని అడిగి నాకు అగ్రిమెంట్ చేయించి అగ్రిమెంటుకు అనుగుణంగా డబ్బులు చెల్లించలేదు. అట్టి విషయాన్ని వసంతాపూర్ స్థానిక పెద్ద మనుషులు అదేవిధంగా మండల పెద్ద మనుషుల్లో పరిష్కరించగా పలుమార్లు మిగతా డబ్బులు ఇస్తామని చెప్పి 7 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ ఇవ్వకుండా నా భూమిని నాకు తెలియకుండా వేరే వ్యక్తి పైన రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకోవటం ఏమిటంటే ప్రశ్నించారు. నిన్న జబ్బర్ అనే వ్యక్తి నాపై చేసిన అనుచిత వ్యాఖ్యలలో ఏది నిజం లేదని ఆయన వాటిని ఖండించారు.
పసియుద్దీన్ అతనికి బొల్లం ప్రతాప్కు ఏ విధంగా రిజిస్టర్ అగ్రిమెంట్ చేసిండు జబ్బర్ బాయ్? ఆడు పసియుద్దీన్ చేసిండు, ఇటు బొల్లం ప్రతాప్ చేసిండా? ఇప్పుడు ఒక అగ్రిమెంట్ ఒకరి పేరు ఉంటే ఇద్దరికి కలిసి కాదు కదా. బొల్లం నేను జబ్బర్ బాయ్ కలిసి పసియుద్దీన్ అతనికి అగ్రిమెంట్ చేసినాం. అది ఏ డేట్ కూడా చెప్పిన. మళ్ళా తిరిగి బొల్లం ప్రతాప్ చేసినా అంటే ఒకసారి ఒక జాగ ఇద్దరికి అగ్రిమెంట్ చేస్తా అట్లా. బొల్లం ప్రతాప్ ఏ ఆధారంగా చేసి తీసుకున్నాడు అగ్రిమెంట్ ఫస్ట్ జబ్బర్ బాయ్ దగ్గర నుంచి?
ఎంత రిజిస్ట్రేషన్ చేసి బొల్లం ప్రతాప్ ఎంత చేసిండు?
5 ఎకరాలు 20 గుంటలు ఉన్నది, 5 ఎకరాల జాగా. 5 ఎకరా బొల్లం ప్రతాప్ అగ్రిమెంట్ నా దగ్గర రాలే, కానీ రంజిత్ అగ్రిమెంట్ వచ్చింది. బొల్లం ప్రతాప్ చేసిన అగ్రిమెంట్ వచ్చింది. 5 ఎకరాలు ఉన్నది, 5 ఎకరాల జాగా. 5 ఎకరాలు 20 గుంటలు చేసిండు. మళ్ళా బొల్లం భయానక రంజిత్ 7 గుంటల 7 ఎకరాల 10 గుంటలకు బ్రోచర్ చేసిండు. 5 ఎకరాలు ఎక్కడ, 5 ఎకరాలు 20 గుంటలు ఎక్కడ, 7 ఎకరాలు 10 గుంటలు ఎక్కడ? నేను 2.5 ఎకరాలు నేను రిజిస్ట్రేషన్ ఎవరు చేయలేదు, ఒక సంతకం కూడా ఎవరు పెట్టలేదు. ఒక నేను జబ్బర్ బాయ్ కలిసి ఇద్దరం కలిసి ఫస్ట్ అతను మాత్రమే అగ్రిమెంట్ చేసినాం. అదొకటే సంతకం నాకు ఉండేది. నేను ఎవరికి సంతకం కూడా పెట్టలేదు. నన్ను అదనంగా నా విలువ తీసేసిండు అతను. నేను పైసలకు ఆశపడ్డాని నా విలువ తీసేసిండు. 7 సంవత్సరాల కింద జాగ ఉంది, ఇంతవరకు పైసలు రాకుంటే మేము ఏం చేయాలి? నా జాగా నేను తీసుకోవాలా వద్దా?
మీరే న్యాయం చేయండి నాకు.
ఇంకెన్ని డబ్బులు రావాలా?
నాకు డబ్బులు అవసరం లేదు. ఆయన ఏం డబ్బులు ఇస్తే ఆయన నా జాగ్రత్త నేను తీసుకుంటాను. నాకు డబ్బులతో సంబంధం లేదు. నాకు 7 సంవత్సరాల కింద నాకు ఏం డబ్బులు కావాలంటే నాకు బుచ్చ ఆడుకుంటాను. నేను ఏమన్నా దానం ఆడుకుంటున్నా. ఒకసారి 2 సార్లు పెద్ద మనుషులు కూర్చోబెట్టా. ఇక్కడ కరీంబాద్ యుగంధర్ అన్న అని పెద్ద మనిషి, బక్కి రంజిత్ అని ఆ అన్న దగ్గర కూర్చోబెడితే 1,31,40,250 కాయలు రాసిచ్చిండు. ఆ తర్వాత నెక్స్ట్ టైం మళ్ళా స్తంభంపల్లి బాబురావు దగ్గర కూర్చోబెడితే 1,04,31,250 రూపాయల కాయలు రాసిచ్చిండు నాకు. ఆయన నాకు డబ్బులు ఇవ్వలేదు. నేనేం చేయాలి ఇక? అరే నేను అడుక్కుంటా పోతా, నేను డబ్బులు రాసుకుంటా పోతే నేను ఆ కాగితాలు తీసుకుపోయి నా ఇంట్లో పెట్టుకుని దాచుకున్నా.
మరి ఇంత జరిగింది, ఇంతవరకు కేసు ఎందుకు పెట్టలేదు మీరు?
అన్న కేసు పెట్టాలంటే మా మిస్సెస్ మా ఆరోగ్యాలు మంచిగా లేవు, కోర్టుల చుట్టూ తిరగాలి, మాకు ఆలోచన లేదు. ఇప్పుడు ఇక ఇస్తారా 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 అని ఆశపడుకుంటూ కూర్చున్నాం. ఇప్పుడు ఓసారి దున్నుతుంది, దున్నుతారు కదా, రాలేదు. రాళ్ళు పోతున్నాయి, రాలేదు. పిల్లలు పెట్టా రాలే, పత్తి పెట్టుకుని రాలే. ఇవాళ అప్పుడు ఒక ఎకరంన్నర పెట్టినా, ఇప్పుడు 2.5 ఎకరాలు పెట్టుకున్నా. బిల్లలు వేసింది ఎకరంన్నర, యువతలది ఎకరం 6 గుంటలు. ఈ ఎకరం 6 గుంటలు పెట్ట వేసి పత్తి తీసి దున్నాక అయితే వాళ్ళకు చెక్క పుట్టింది. ఎందుకంటే బాట నా జాగా నుంచి పోతుంది, అందరికి బాట లేదు అక్కడ. అందువల్ల వాళ్ళ చెక్క పుట్టి ఇన్ని రోజుల నుంచి రాలే. ఎందుకు రాలే అంటే వాళ్ళకి ఏం చెక్క పుడతలేదు. మొత్తం నా జాగా నేను తీసుకుంటే నాకు ఎవరితో అవసరం లేదు ఇక అన్న ఉద్దేశంగా నా జాగా మొత్తం పత్తి వేసుకుంటే వాళ్ళ చెక్క పుట్టి ఇవాళ పత్తి వేసుకుంటే అతను వచ్చి గొర్రె దొరిండు.
ఓకే.
మాదేం తప్పుడు చెప్పండి.